హలో నా మ్యాజికల్ ఫ్రెండ్స్, క్యూఏఏఐ విజర్డ్స్కి మళ్ళీ స్వాగతం. చెప్పండి, మీలో ఎవరికి వీడియో గేమ్స్ ఆడటం అంటే చాలా ఇష్టం? అందరికీ ఇష్టమే కదా? చాలా బాగుంది. అయితే ఈరోజు మనం మన ఫేవరెట్ గేమ్లను ఎప్పుడూ సరదాగా, ఎలాంటి బగ్స్ లేకుండా చూసుకునే కొందరు సీక్రెట్ సూపర్ హీరోల గురించి తెలుసుకుందాం. రెడీనా? Let's go! అరే రే, ఒక్కసారి ఊహించుకోండి, మీరొక సూపర్ రేస్లో ఫస్ట్ రాబోతున్నారు. ఇంకొక్క సెకండ్లో గెలుస్తారు, లేదా ఒక పెద్ద రాక్షసుడిని ఓడించబోతున్నారు. అంతలోనే స్క్రీన్ ఫ్రీజ్ అయిపోయింది. అయ్యయ్యో, ఎంత కోపం వస్తుందో కదా! కానీ అస్సలు వర్రీ అవ్వద్దు, ఎందుకంటే ఈరోజు మనం ఈ భయంకరమైన గ్లిచెస్ను ఎలా ఆపాలో నేర్చుకోబోతున్నాం. సరే, మన హీరోని కలవడానికి టైం వచ్చింది. దాని పేరే గేమ్ గార్డియన్ సిస్టమ్. అంటే ఏంటో తెలుసా? ఇది మన గేమ్లను కాపాడే ఒక మ్యాజికల్ గార్డియన్స్ టీమ్ అన్నమాట. ఇప్పుడు ఒక మ్యాజిక్ మాట గుర్తుపెట్టుకుందాం. గేమ్ గార్డియన్లు ఉంటే గ్లిచెస్ పోతాయి, ఫన్ వస్తుంది. రండి, అందరం మన చేతులను ఒక షీల్డ్ లాగా ఇలా పెడదాం. నాతో పాటు గట్టిగా చెప్పండి, గేమ్ గార్డియన్స్. అరే, మనతో పాటు మన ఫ్రెండ్ స్పార్కీ the robot కూడా వచ్చాడు. స్పార్కీకి అందరూ ఒక పెద్ద హాయ్ చెప్పండి. అసలు ఈ గార్డియన్లు మనకు ఎందుకు అంత అవసరమో ఇక్కడ చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. చూడండి, గార్డియన్లు లేనప్పుడు ఈ గ్లిచెస్ బార్ ఎంతెత్తుకుందో. అంటే బోలెడు ప్రాబ్లమ్స్ అన్నమాట. కానీ గార్డియన్లు రాగానే ఫూమ్, చూసారా, గ్లిచెస్ బార్ ఏకంగా కిందికి పడిపోయింది. ఆర్ ఫన్ బార్ ఆకాశంలోకి వెళ్ళిపోయింది. అంటే తక్కువ బగ్స్, ఇంకా చాలా చాలా ఫన్. అంతేకాదు, కొత్త గేమ్ లెవెల్స్ కూడా ఫాస్ట్గా వస్తాయి. ఎంత బాగుందో కదా! సరే, అసలైన అడ్వెంచర్ ఇప్పుడు మొదలవ్వబోతుంది. ఈ గార్డియన్లు ఎలా పనిచేస్తారనే రహస్యాన్ని తెలుసుకోవడానికి మనం ఒక మ్యాజికల్ గేమ్ ఫ్యాక్టరీ లోపలికి వెళ్దాం. అక్కడ ఒక కొత్త గేమ్ క్యారెక్టర్ పుట్టి తన ప్రయాణాన్ని ఎలా మొదలుపెడుతుందో మనమే స్వయంగా చూద్దాం రండి. ప్రతీదీ ఒక చిన్న మ్యాజికల్ స్పార్క్తోనే మొదలవుతుంది. అదే ఒక ఐడియా. ఒక గేమ్ తయారు చేసేవాళ్లు అచ్చం ఒక ఆర్టిస్ట్ లాగా ఒక కొత్త క్యారెక్టర్ ఎలా ఉండాలో కలకంటారు. అక్కడే మన కథ మొదలవుతుంది. ఆ కొత్త ఐడియా రావడం ఆలస్యం, వెంటనే ఒక సీక్రెట్ ఏజెంట్ ఏఐ రంగంలోకి వచ్చేస్తుంది. ఇది ఒక సూపర్ స్మార్ట్ డిటెక్టివ్ లాంటిదనమాట. ఆ కొత్త ఐడియా వల్ల భవిష్యత్తులో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని ఒకే ఒక్క సూపర్ ఫాస్ట్ చెక్ చేసేస్తుంది. ఇప్పుడు చూడండి అసలైన మ్యాజిక్. ఆ పెద్ద బ్రెయిన్ తన స్పెషల్ సీక్రెట్ టీంని పంపిస్తుంది. దాని పేరే రోబోట్ స్వామ్. అంటే బోలెడన్ని చిన్న చిన్న రోబోలు. అవి చిన్న చిన్న డిటెక్టివ్స్ లాగా ఉంటాయి. రండి, మన మ్యాజిక్ మాట గుర్తు చేసుకుందాం. చిన్న రోబోలు దూసుకెళతాయి, గ్లిచెస్ని తరిమేస్తాయి. ఇప్పుడు అందరూ మీ వేళ్లను ఇలా చిన్న రోబోలు నడిచినట్టు కదిలించండి. అందరం కలిసి గట్టిగా చెబుదాం, రోబోట్ స్వామ్. అద్భుతం!
ఆ చిన్న రోబోన పని అంతా అయిపోయాక అన్ని రిపోర్ట్లు నేరుగా బాస్ దగ్గరికి వెళ్తాయి. ఆ బాసే మాస్టర్ బ్రెయిన్. ఇప్పుడు ఇంకో మ్యాజిక్ మాట, మాస్టర్ బ్రెయిన్ చెక్ చేస్తుంది, గేమ్ను పర్ఫెక్ట్ చేస్తుంది. ఇప్పుడు అందరూ మీ తలపైన ఇలా చిన్నగా ట్యాప్ చేయండి, మన సూపర్ బ్రెయిన్ని యాక్టివేట్ చేసినట్టు. ఇప్పుడు చెప్పండి, మాస్టర్ బ్రెయిన్. చాలా బాగుంది. చూసారా, ఈ ప్రాసెస్ మన ఆలోచన శక్తిని కూడా పెంచుతుంది. ఎంత అద్భుతంగా ఉందో కదా! అయితే ఆ కొత్త క్యారెక్టర్ గేమ్లోకి వచ్చేసిన తర్వాత కూడా గార్డియన్ల పని అస్సలు ఆగదు. ఒక స్పెషల్ ఫ్రెండ్లీ గార్డియన్ ఎప్పుడూ గమనిస్తూనే ఉంటుంది. గేమ్ ఆడుతున్న వాళ్ళంతా నవ్వుతున్నారా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా అని చెక్ చేస్తుంది. ఎందుకంటే దాని మిషన్ ఒక్కటే, అందర్నీ సంతోషంగా ఉంచడం. ఈ గేమ్ గార్డియన్ సిస్టమ్ మనకొక సూపర్ సీక్రెట్ లెసన్ కూడా నేర్పిస్తుంది. చూడండి, మనం ఏం చేయాలో ఇక్కడుంది. ఎప్పుడు సహాయం తీసుకోవాలి, ఆర్ మనం చేసిన పని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏం చేయకూడదో కూడా ఉంది. అస్సలు తొందరపడకూడదు, టెస్ట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఇది అచ్చం మన హోంవర్క్ లాగే ఉంది కదా. ఇలా చేయడం వల్ల మనకు మంచి అలవాట్లు వస్తాయి. చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు స్టోరీ టైం. ఈ అమ్మాయి పేరు లీలా. లీలకు తన కొత్త రేసింగ్ గేమ్ అంటే చాలా ఇష్టం. కానీ అయ్యయ్యో పాపం, తన రేస్ కార్ పదే పదే ఒకే చోట స్టక్ అయిపోతోంది. చూడండి, లీల ఎంత బాధగా ఉందో. మనం లీలకు హెల్ప్ చేద్దామా? కానీ వరి అవ్వొద్దు, ఎందుకంటే గేమ్ గార్డియన్స్ వచ్చేశారు. మన స్పార్కీ తన రోబోట్ స్వామ్ టీంతో కలిసి గ్లిచ్ డిటెక్టివ్స్ లాగా వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ కార్ని అన్ని వైపుల నుంచి స్కాన్ చేస్తున్నారు. వాళ్ళు ఆ గ్లిచ్ను పట్టుకోగలరని మీరనుకుంటున్నారా? అవును, వాళ్ళా గ్లిచ్ని కనిపెట్టేశారు. దొరికిపోయింది. మాస్టర్ బ్రెయిన్ ఒక పెద్ద థమ్సప్ ఇచ్చింది, అంతే. ఫిష్, ఆ గ్లిచ్ మాయమైపోయింది. ఇప్పుడు చూడండి, లీలా రేస్ను గెలిచేసింది. విక్టరీ! అందరం లీల కోసం గట్టిగా చప్పట్లు కొడదాం. చూశారా, గేమ్ గార్డియన్ సిస్టమ్ అందరి గేమింగ్ను ఎంత ఫన్గా చేస్తుందో. హుర్రే! సరే, ఇప్పుడు క్విజ్ టైం. అందరూ మీ థింకింగ్ క్యాప్స్ పెట్టుకోండి. రెడీనా? ప్రశ్న ఏంటంటే, గేమ్లను టెస్ట్ చేసే చిన్న చిన్న రోబోల ఆర్మీకి ఉన్న ముద్దు పేరు ఏమిటి? A the bug finders, B the robot swarm లేదా సి the fun police. ఏమై ఉంటుంది? ఆలోచించండి. Drum roll please. సరైన సమాధానం B the robot swarm. Yes, correct. మీరంతా నిజమైన ఏఐ విజార్డ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకున్న మూడు మ్యాజికల్ పాయింట్స్ను ఒక్కసారి త్వరగా గుర్తు చేసుకుందాం. Number one, game guardian system అనేది మన గేమ్ల కోసం ఉండే ఒక super hero team. Number two, వాళ్ళు బగ్స్ను పట్టుకోవడానికి రోబోట్ స్వామ్ అనేదాన్ని వాడతారు. ఇంకా నెంబర్ త్రీ, వీటన్నిటి వల్ల మన గేమ్లు ఎప్పుడూ సూపర్ ఫన్గా ఉంటాయి.
చాలా బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు ఒక సూపర్ కూల్ ఫన్ ఫ్యాక్ట్ కోసం రెడీ అవ్వండి. మనం కళ్ళు మూసి తెరిచే అంత టైంలో ఒక సింగిల్ రోబోట్ స్వార్మ్ వెయ్యి కన్నా ఎక్కువ టెస్ట్లు చేయగలదు. వెయ్యి అంటే ఎంత ఫాస్టో ఊహించుకోండి. టెక్నాలజీ నిజంగా ఒక మ్యాజిక్ లాంటిది కదా? ఈరోజు మనతో కలిసి ఈ గేమింగ్ మ్యాజిక్ను నేర్చుకున్నందుకు thank you so much నా అద్భుతమైన ఏఐ విజర్డ్స్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి గొప్ప గేమ్ వెనకాల దాన్ని పర్ఫెక్ట్గా చేయడానికి ఎంతో మంది స్మార్ట్ హెల్పర్స్ ఉంటారు. మీరు కూడా ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకుంటూ మీ సొంత మ్యాజిక్ను క్రియేట్ చేస్తూ ఉండండి. మన తర్వాతి మ్యాజికల్ లెర్నింగ్ అడ్వెంచర్ కోసం క్యూఏ ఏఐ విజర్డ్స్లో తప్పకుండా కలుద్దాం. అప్పటి వరకు హ్యాపీ గేమింగ్, బబ్బాయ్.